ఎప్పుడూ విధి నిర్వహణలో క్షణం తీరికలేని ఉద్యోగాన్ని గడిపే sbi ఉద్యోగులు srikakulam జిల్లా అరసవల్లిలో రాష్ట్ర పండుగ హోదాలో జరుగుతున్న radhasapthami వేడుకల్లో భక్తులకు తోడ్పాటుగా నిలుస్తూ స్థానికుల మన్ననలను పొందుతున్నారు. వివరాల్లోకి వెళ్తే State Bank of India staff union Amaravati circle అధ్యక్షులు comrade R Narendra Kumar, All India State Bank Staff Federation general secretary comrade L Chandrasekhar మరియు Visakhapatnam module deputy general secretary comrade A Sushma పిలుపు మేరకు radhasapthami వేడుకల్లో పలు సేవా కార్యక్రమాల్లో రీజియన్ సభ్యులు పాల్గొన్నారు. యూనియన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద Srikakulam region regional secretary comrade K C H Venkataramana ఆధ్వర్యంలో radhasapthami వేడుక సందర్భంగా శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంకు వచ్చిన భక్తులకు పులిహోర ప్రసాదాన్ని మరియు మజ్జిగను అందజేశారు. మంగళవారం వేకుజాము నుండి వెలువలా తరలివచ్చిన భక్తుల సేవలో sbi ఉద్యోగులు తరించారు. సుమారు ఐదు వేల మంది భక్తులకు అరసవల్లి sbi వద్ద పంపిణీ చేశారు. radhasapthami వేడుక సందర్భంగా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దర్శనార్థం విచ్చేసిన వేలాది మంది భక్తులు ఈ ప్రసాదం మరియు మజ్జిగను ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్విరామంగా అందించారు. లక్షల్లో భక్తుల తాకిడి ఉండటంతో ఎంతో శ్రమకోర్చి ఆదిత్యుని దర్శించుకున్న భక్తులకు sbi అందించిన ఈ ఉపశమనం ఎంతో ఉపయుక్తం అయింది. ఈ సందర్భంగా భక్తులు వారి యొక్క సంతోషాన్ని తెలియజేశారు. ఇదే విధంగా యూనియన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అనేక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. ప్రతి ఏడాది బ్లడ్ డొనేషన్స్, అనాథాశ్రమాలకు కావలసిన కిరాణా వస్తువులు మరియు వస్త్రాలు మొదలైనవి పంపిణీ చేస్తూ వస్తున్నామని, భవిష్యత్తులో కూడా నిర్విరామంగా కొనసాగిస్తామని రీజనల్ సెక్రటరీ వెంకటరమణ తెలిపారు. ఈ కార్యక్రమంలో sbi Arasavalli శాఖ బ్రాంచ్ మేనేజర్ బాలకృష్ణ, srikakulam జిల్లా అన్ని sbi శాఖల లోకల్ సెక్రటరీలు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నన్ను కవర్ చేస్తాను. నేను వీడియో తీస్తున్నట్టు తీసి.